క్రమశిక్షణ అంటే ఈ సినిమా ఇండస్ట్రీకి ఎవరేమనుకున్నా నేర్పింది నేను, నా బ్రదర్ రామారావు. నేను 254 పిక్చర్లో పనిచేస్తే ఎక్కువ పిక్చర్లు అంజలీదేవి గారు, తర్వాత సావిత్రి గారు, దాదాపు 82, 83 హీరోయిన్స్తో నేను పనిచేస్తే ఈ ఇద్దరి తర్వాత నేను ఎక్కువ పిక్చర్లు పనిచేసింది ఈ సినిమా ఇండస్ట్రీలో పోట్లాట్లుంటాయి, ఈర్ష్యాద్వేషాలుంటాయి, అహాలుంటాయి అని తెలియజెప్పడా కాదు, ఉండవు అని తెలియజెప్పడానికి ప్రూవ్ చేసిన మేమిద్దరం 15 పిక్చర్లో పనిచేసాం. అంచేత ఇటువంటి చక్కటి సమయంలో తెలుగు జాతికి తెలుగుతనం ఏమిటో నిరూపించిన నా మిత్రుడు, నెగటివ్ క్యారెక్టర్స్ని కూడా పాజిటివ్ క్యారెక్టర్స్గా మలిచి పేరు సంపాదించిన వాడు. హీరోకి సింపతీస్ ఉంటాయి, కానీ ఈ సంపాదించిన నా మిత్రుడు, నా బ్రదర్ ఈ సమయంలో లేకపోవడం నాకు లోటుగా ఉందని చెప్పాలని అనిపిస్తుంది. ఆయన ఎక్కడున్నా, ఆయన పేరు ముందే చూపించారు, ఎక్కడున్నా నారాయణ రెడ్డి గారు అన్నారు, నీడలాగా నీ వెంటబడేదే నిక్కమైన కీర్తి, మృత్యు బాహువుల కందలేనిదే నిత్యమైన కీర్తి, రుచ్చు ఊబిలో ఉబికొచ్చేదే సత్యమైన కీర్తి, చిచ్చు అంచుపై నడిచొచ్చేదే మచ్చలేని కీర్తి అని మిత్రుడు నారాయణ రెడ్డి గారు అన్నారు. అది రామారావు గారికి చెందుతుంది, ఇంకా ఎంతో మందికి చెందుతుంది. అటువంటి మిత్రుడిని కూడా తలుచుకుంటూ మరొక్కసారి నన్ను సన్మానించిన మదర్ ఇండస్ట్రీ, మదర్ కంట్రీ అంటాం కానీ ఫాదర్ కంట్రీ, ఫాదర్ ఇండస్ట్రీ అనం. ఈ మదర్ కంట్రీ నాకు ఇంత ఇచ్చినందుకు, నన్ను ఒక మనిషిని చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. క్రమశిక్షణ అంటే ఈ సినిమా ఇండస్ట్రీకి ఎవరేమనుకున్నా నేర్పింది నేను, నా బ్రదర్ రామారావు. నేను 254 పిక్చర్లో పనిచేస్తే ఎక్కువ పిక్చర్లు అంజలీదేవి గారు, తర్వాత సావిత్రి గారు, దాదాపు 82, 83 హీరోయిన్స్తో నేను పనిచేస్తే ఈ ఇద్దరి తర్వాత నేను ఎక్కువ పిక్చర్లు పనిచేసింది ఈ సినిమా ఇండస్ట్రీలో పోట్లాట్లుంటాయి, ఈర్ష్యాద్వేషాలుంటాయి, అహాలుంటాయి అని తెలియజెప్పడా కాదు, ఉండవు అని తెలియజెప్పడానికి ప్రూవ్ చేసిన మేమిద్దరం 15 పిక్చర్లో పనిచేసాం.
అంచేత ఇటువంటి చక్కటి సమయంలో తెలుగు జాతికి తెలుగుతనం ఏమిటో నిరూపించిన నా మిత్రుడు, నెగటివ్ క్యారెక్టర్స్ని కూడా పాజిటివ్ క్యారెక్టర్స్గా మలిచి పేరు సంపాదించిన వాడు. హీరోకి సింపతీస్ ఉంటాయి, కానీ ఈ సంపాదించిన నా మిత్రుడు, నా బ్రదర్ ఈ సమయంలో లేకపోవడం నాకు లోటుగా ఉందని చెప్పాలని అనిపిస్తుంది. ఆయన ఎక్కడున్నా, ఆయన పేరు ముందే చూపించారు, ఎక్కడున్నా నారాయణ రెడ్డి గారు అన్నారు, నీడలాగా నీ వెంటబడేదే నిక్కమైన కీర్తి, మృత్యు బాహువుల కందలేనిదే నిత్యమైన కీర్తి, రొచ్చు ఊబిలో ఉబికొచ్చేదే సత్యమైన కీర్తి, చిచ్చు అంచుపై నడిచొచ్చేదే మచ్చలేని కీర్తి అని మిత్రుడు నారాయణ రెడ్డి గారు అన్నారు. అది రామారావు గారికి చెందుతుంది, ఇంకా ఎంతో మందికి చెందుతుంది. అటువంటి మిత్రుడిని కూడా తలుచుకుంటూ మరొక్కసారి నన్ను సన్మానించిన మదర్ ఇండస్ట్రీ, మదర్ కంట్రీ అంటాం కానీ ఫాదర్ కంట్రీ, ఫాదర్ ఇండస్ట్రీ అనం. ఈ మదర్ కంట్రీ నాకు ఇంత ఇచ్చినందుకు, నన్ను ఒక మనిషిని చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.